సార్ ఇప్పుడు చూసుకుంటే chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు సార్. గతంలో chandrababu ఏర్పాటు చేసినప్పుడు ఒక పూట పెట్టారు, ఈసారి 3 పూటలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి మొత్తం ధ్వంసం చేశాడు. కనీసం పేరు మార్చి పెట్టిన అనేక మంది ఆకలి తీరేది.
అవునవును, వాస్తవం అది.
అలాంటి మొత్తం
రాజశేఖర రెడ్డి క్యాంటీన్ పెడితే ఎవరు పేదోడు ఆకలి తీరడానికే కదండి, దాన్ని ఎవరు అబ్జెక్షన్ పెట్టరు.
అంతే కదా సార్. అవును సార్. ఇప్పుడు 3 పూటల భోజనం పెట్టేవాడికి ఎలా ఉంది సార్ పరిస్థితులు ఇప్పుడు?
బాగానే ఉంది. ఏంటంటే మామూలు మైక్ పెట్టి మరి పిలుస్తున్నారుగా, నేను రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చూస్తున్నా, రండి 5 రూపాయలకి భోజనం అది అని చెప్పి చెప్తాడు.
అవును సార్.
చాలా హ్యాపీగా ఉంది. పెద్ద లైన్ అయితే చాలా బాగా ఉంటుంది.
అవును సార్. అవును
ఇది జడ్పీ దగ్గర కానీ ఇక్కడ రామకోట దగ్గర కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
అవును సార్.
ఆటో డ్రైవర్, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు, ముఠాపం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు బాగా.
సార్ ఇప్పుడు చూసుకుంటే అన్న క్యాంటీన్ కేవలం 5 రూపాయలకి ఈ రోజున ఏది మనకు దొరకట్లా. అలాంటి 5 రూపాయలు, అవును సార్, ఇలాంటి 5 రూపాయల భోజనం మీద కూడా అనేక మంది దుష్ప్రచారాలు మొదలు పెట్టేశారు.
టీ తాగాలంటే 10 రూపాయలు కదండి.
అన్నం బాగోట్లేదని, సాంబార్లో నీళ్ళు ఎక్కువైపోయినాయని చెప్పి ఇలాంటి వాళ్ళు పెట్టరు, పెట్టేవాళ్ళు పెట్టినవారు ఇలా బురద చల్లడం వరకు ఎంతవరకు ఉపయోగం అంటారు సార్ ఇది?
కొంత పర్సంటేజ్ ఉంటుంది సార్ ప్రతి వాళ్ళకి. అదేంటంటే వాళ్ళు మన పంచపక్ష పర్వణాలు పెట్టినా 5 రూపాయలకి వ్యతిరేకించాలి, వ్యతిరేకిస్తారు, కామన్ అది. ఆ యాటిట్యూడ్ అలా ఉంటుంది.
ఓకే సార్. సార్ ఇప్పుడు చెప్పండి సార్.
అయితే ఒకటి ఆ 10% 15% మంది హార్డ్ కోర్ ఉంటారు, కానీ మిగతా 85% అంతా ఏది జెన్యూన్ ఏది ఫ్రాడ్ అని అది చూస్తూ ఉంటారు కదా పబ్లిక్.
ఓకే సార్. సార్ ఇప్పుడు చూసుకుంటే chandrababu నాయుడు గారు సూపర్ 6 పథకాలు ఇవ్వలేకపోతున్నారు, కష్టతరంగా ఉందని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ 6 పథకాలు ఇస్తానని చెప్పి ఎగ్గొట్టేసాడు chandrababu నాయుడు గారు. అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకునే మనిషి, నిలబెట్టుకోలేని మనిషి అంటారండి?
ఏమండి 6 నెలల్లో 8 నెలల్లో ఎగ్గొట్టేసేది ఏముంది, ఇచ్చేది ఏముంది, ప్రాసెస్ జరుగుతుంది. గ్యాస్ ఏది ఇచ్చారు మొన్న అందరికీ.
అవునండి.
ఏమండి అయితే కొంతమందికి గ్రాడ్యువల్గా కొంచెం కొంచెం పడుతున్నాయి, కొంతమందికి పడినాయి, కొంతమందికి పడలేదు. ఇది గ్యాస్ అమౌంట్ రిటర్న్ పేమెంట్లు అలా ఒకటే ఒకటి జరుగుతుంది.
అవును సార్.
కానీ ఒకేసారి మీకు ఎంత ఇస్తున్నావు, 2 లక్షలు ఇస్తున్నావు అని చెప్పి ఇంటికి ఇవ్వరు కదా సార్.
అంతే కదా సార్.
ఇది సంక్షేమం అనేది గ్రాడ్యువల్గా జరుగుతూ ఉంటుంది, అది సస్టైనబుల్గా జరుగుతూ ఉంటుంది కొంచెం కొంచెం కొంచెం.
సార్ ఇప్పుడు chandrababu హయాంలో ఈసారి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు, అదే పరిశ్రమలు వచ్చి ఉద్యోగ అవకాశాలు వస్తాయంటారా?
వస్తాయని నేను 100% నమ్ముతున్నా. ఎందుకంటే నేను సంవత్సరంన్నర క్రితం రాజధాని వెళ్ళేటప్పుడు ఆ సైట్లు చూడడానికి వెళ్ళాం. అప్పటికిప్పటికి ఎంత తేడా వచ్చింది చూస్తున్నారు కదండి పబ్లిక్.
అవును సార్.
ఇప్పుడు వర్క్ మొదలవుతుంది, జంగిల్ క్లియరెన్స్ అయింది, శంకుస్థాపన అయింది. 2-3 ఇయర్స్లో మామూలుగా హైదరాబాద్ అంత కాకపోయినా మన స్టేజ్లో మనకి.
అవును సార్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు 8 నెలల పరిపాలనలో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, పేటీఎం బ్యాచ్ వాళ్ళు ఎన్ని రకాలుగా బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారో ప్రతి ఒక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. chandrababu నాయుడు గారు డిఎస్సి మీద తొలి సంతకం పెట్టిన దగ్గర నుండి ఈ రోజు కూడా ఎక్కడ సందు దొరుకుద్దా chandrababu నాయుడు గారి గవర్నమెంట్ మీద బురద జల్లి రాజకీయాలు, శివ రాజకీయాలు చేద్దామన్నట్టు గుంటకాడ నక్కల్లాగా ఎదురు చూస్తా ఉన్నారు. ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణం చూడండి. chandrababu నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా అమరావతి రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేయడానికి రంగం సిద్ధం చేస్తే విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు మొదలుపెట్టేశారు.
రైతులు భూములు ఇచ్చారు కదా, అమరావతి రాజధాని నిర్మాణం కోసం రైతులు భూములు ఇచ్చిన వాటిని chandrababu నాయుడు గారు దౌర్జన్యంగా బెదిరించి భూములు లాక్కున్నారంటూ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్దగా ఆరోపణలు చేస్తా మొదలుపెట్టేశారు. అక్కడ రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారో దౌర్జన్యాలు చేసి లాక్కున్నారు అక్కడ ఉన్న రైతులు తెలుసు. అలాంటి రైతులు ఎన్నాళ్ళు ధర్నాలు ఎందుకు చేస్తారు ఈ మాత్రం కూడా తెలుసుకోపోతే ఎలా జగన్మోహన్ రెడ్డి గారు? కేంద్రం దగ్గర నుంచి అప్పులు తెస్తా ఉన్నారు, రకరకాల చోట్ల అప్పులు తెస్తా ఉన్నారు, కేవలం అమరావతి రాజధానికి పెట్టేస్తా ఉన్నారు, ఆ అప్పుల భారం అంతా ప్రజల మీద రుద్దేస్తారని చెప్పి మరికొంతమంది అపర మేధావులు బురదజల్లి రాజకీయాలు చేయడం. మీరు ఆ రాజధాని కట్టరు, కట్టేవాళ్ళు కట్టనివ్వరు. మూడు రాజధానులు మూడు ముక్కలంటే కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని అనేది లేకుండా చేసేవయ్యా జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున chandrababu నాయుడు రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తుంటే విస్తృత స్థాయిలో బురదజల్లి రాజకీయాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇక అమరావతి అయిపోయింది. ఇంకా పోలవరం విషయానికి వెళ్తే ఆంధ్రలో జీవనాడిగా చెప్పుకున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేసి పోలవరం మనకేం సంబంధం అన్నట్టు పక్కన పెట్టేశాడు. గతంలో chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 80% కంప్లీట్ చేసిన ఈ పోలవరం కేవలం 20% కంప్లీట్ చేస్తే ఈ ఆంధ్ర జీవనాడిగా చెప్పుకున్నటువంటి పోలవరం పూర్తయ్యేది. అలాంటి పోలవరాన్ని పక్కన పెట్టేశాడు. ఒక ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నాడు, 0.5%, 10% తొందర ఎందుకన్నా అంటూ ఒక ఇరిగేషన్ శాఖ మంత్రి అయిపోయాడు. ఇంకొక ఇరిగేషన్ శాఖ మంత్రి వచ్చి పోలవరం ఒక సుదీర్ఘమైన ప్రాజెక్ట్, దీన్ని ఎలా కడతాము ఎలా చేస్తామని చెప్పి మరొక ఇరిగేషన్ శాఖ మంత్రి. ఇక ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడు? అసలు పోలవరానికి రాష్ట్రానికి సంబంధం లేదు, ఇది కేంద్ర ప్రాజెక్టు, రాష్ట్ర ప్రాజెక్టు కాదు అని చేతులెత్తేసాడు అంతే. మళ్ళీ chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం పనులు మళ్ళీ ప్రారంభిస్తే డయాఫ్రమ్ వాల్ మొత్తం సర్వనాశనం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఆ డయాఫ్రమ్ వాల్ వేయాలి, ఆ ఇసుకంతా మళ్ళీ క్లీన్ చేయాలి, మొత్తం లైన్ చేసుకుంటూ మళ్ళీ మొదలు పెట్టాలి. ఇప్పుడు చెప్పండి, మీరు చెయ్యరు కదా, చేసేవాళ్ళు ఎందుకు చేయనివ్వరు? ఈ పోలవరం మీద వీళ్ళు చేసే బురదజల్లి రాజకీయాలు ఏంటంటే హైట్ తగ్గించేసారు, హైట్లు తగ్గించేస్తా ఉన్నారు, పోలవరం సెంటీమీటర్లు తగ్గించేస్తే అపార నష్టం కలుగుద్ది, ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారని చెప్పి మళ్ళీ దీని మీద బురదజల్లి రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అంతగా ఉంటే మీరు గట్టి చూపించాలి కదా. 2020 కల్లా పూర్తి చేస్తా ఉన్నారు, లేదు 21 అన్నారు, 21లో లేదు, 24 వచ్చేసింది, 25 వచ్చింది. ఏం చేశారు మీరు? చేసింది ఏమీ లేదు. మీరు చేయరు కదా, చేసేవాళ్ళు కూడా చేయనివ్వట్లే మీరు అంతే. ఒక పక్కన ఇసుక పాలసీ కూడా చూడండి, కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని అవలంబిస్తే దీని మీద కూడా విస్తృత స్థాయిలో బురదజల్లి రాజకీయాలు చేయడమే. ఇసుక అని చెప్పి వెనక డబ్బులు వసూలు చేస్తున్నారా? ఒకసారి చూడండి, ఇసుక ర్యాంపుల దగ్గరికి వెళ్ళి ఇప్పుడు లారీ ఉందండి, నా ఇంటికి ఇసుక కావాలనుకుంటే chandrababu నాయుడు లారీ పంపించి ఇంటికాడ తెస్తానని చెప్పారా? నువ్వు లారీ తీసుకుని వెళ్ళు, నీకు ఎంత ఇసుక కావాలో తీసుకో, అక్కడ ఆ లారీ తీసుకెళ్ళేందుకు ఆ ట్రావెలింగ్ ఛార్జెస్ ఆ డబ్బులు నువ్వు కట్టుకోవాలి, నువ్వే కట్టుకోవాలి. మరి అది అక్కడ లోడ్ ఎత్తు తాగి మిషన్ ఉంటుంది, ఆ మిషన్ నుంచి వేసుకునేటప్పుడు మరి ఆ మిషన్కి డబ్బులు ఇవ్వా? ఇయ్యే వాళ్ళు డబ్బులు తీసుకుని ఇంకేమైనా తీసుకున్నారు? అదంగా నీ దగ్గర ఆ ఇసుక ఏమైనా ఛార్జ్ పే చేస్తున్నావు ఏంటి? వాళ్ళు బురద జల్లి రాజకీయాలు చేయడం, శవ రాజకీయాలు చేసేయడం ఇలాంటి మొదలు పెట్టేశారు అంతే.
ఉచిత ఇసుక అవలంబించారు, ఉచిత ఇసుక పాలసీ జరుగుతూ ఉంది, చక్కగా ప్రజలకి కావాల్సిన ఇసుక తీసుకెళ్తా ఉన్నారు. ఏదైతే ఈ భవన నిర్మాణానికి సంబంధించిన కార్మికులు చక్కగా పనులు చేసుకుంటున్నారు, వాళ్ళ జీవనోపాధి మళ్ళీ లైన్ అయింది, కరెక్ట్గా పనులు జరుగుతుంటే విస్తృత స్థాయిలో దీని మీద కూడా ప్రచారాలు చేయడం ఎందుకండి? దేనికోసం మీరు చేసేది ఈ పనులన్నీ? అసలు chandrababu నాయుడు గారు చక్కగా పరిపాలన అందిస్తూ ఒక్కటొక్కటికి అన్ని పనులు చేసుకుంటూ వస్తే ఎందుకు సార్ ఇలా బురద జల్లి రాజకీయాలు చేస్తారు? ఎందుకు వచ్చింది? అన్న క్యాంటీన్ల మీద కూడా విస్తృత స్థాయిలో ప్రచారాలు మొదలు పెట్టేశారు. అన్నం చీముడు పోతుంది అంటాడు ఒకడో, సాంబార్లో నీళ్ళు ఎక్కువైనా అంటాడు. ఎందుకు వచ్చినాయండి 5 రూపాయలకి ఈ రోజున ఏం దొరుకుతుంది సార్? 5 రూపాయలకి ఈ రోజున భోజనం ఎక్కడ వస్తుంది చెప్పండి? ఒక టీ తాగాలన్నా 12 రూపాయలు ఉన్న రోజుల్లో 5 రూపాయలకి భోజనం ఎవరు పెడుతున్నాడు సార్? ఈ రోజున ఎవరు తీసుకొచ్చి పెడుతున్నారు భోజనం? 3 2 కూరలు, ఒక పెరుగు, సాంబారు, పచ్చడి, ఇవన్నీ ఎవరు పెడతారు సార్ 5 రూపాయలకి? దీని మీద కూడా సార్ ఎందుకు సార్ బురద జల్లి రాజకీయాలు చేస్తారు? ఏది వదిలిపెట్టరుగా. ఏదైనా అభివృద్ధి పని జరుగుతుంటే వెంటనే దానికి సెటైర్లు వేసేయడమని మీ పని ఏంటి? ఇదే ఆ వైజాగ్ సంబంధించి స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా అలాగే చేశారు కదా. ప్రైవేటీకరణ చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణంగా ప్రవర్తించాడో, chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చింది మళ్ళీ ఆ ప్రైవేటీకరణ ఆపి రీసెంట్గా 11,000 కోట్ల రూపాయలు దానికి సంబంధించి రిలీజ్ చేశారు కదా అమౌంట్. మరి బురద జల్లి వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయారు? అభివృద్ధి జరిగింది ఏదైనా కనపడితే విస్తృత స్థాయిలో బురద జల్లడం. పథకాలు ఇవ్వట్లేదు, పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. పథకాలు ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి కాదు. జగన్మోహన్ రెడ్డి గతంలో 14 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు కదా. ఈ అంశం గురించి ఎవరు మాట్లాడరక? కేవలం chandrababu నాయుడు గారు మాట్లాడిన మాట ఏంటి? సూపర్ 6 పథకాలు ఇవ్వడం కాస్త కష్టతరంగా ఉంది, అయినా సరే మేము ఇస్తాము, మేము ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు కదా. ఈ అంశాన్ని పక్కన పెట్టేసి విస్తృత స్థాయిలో మీకు నచ్చిన కోణంలో వార్తలు సృష్టించేశారు కదా. అన్న మాట ఏంటి? సూపర్ 6 పథకాలు అవలంబించాలంటే కాస్త కష్టతరంగా ఉందని చెప్పారు. అయినా సరే మేము సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పన్నారు. దీన్ని మీరేం మార్చి చెప్పారు ప్రజలకి? ఎగ్గొట్టేసాడు chandrababu నాయుడు గారు. అధికారంలో రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. పథకాలు లేవు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడే చెప్పాడుగా chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తే పథకాలు ఉండవని చెప్పాడు కదా అని చెప్పి మీకు నచ్చిన కోణంలో వార్తలు రాశారు. ఇక అనలిస్టులు కూడా ఇక ఆలోచించరు, ఏది పడితే అది చెప్పాడు అంతే. ఈ రోజున chandrababu నాయుడు సూపర్ 6 పథకాలు ఆల్రెడీ 2 అవలంబించారు. కేవలం 7 నెలల పరిపాలనలోనే. ఇంకా 4 సంవత్సరాల పరిపాలన ఉంది. అభివృద్ధి చేస్తానన్నారు, ప్రతి పని చేసి చూపిస్తా ఉన్నారు. మీరు ఎన్ని బురద జల్లి రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి దిశగా ఆంధ్ర రాష్ట్రం ముందు కొనసాగుతూ ఉంటది. chandrababu నాయుడు గారి పరిపాలన ఆంధ్ర రాష్ట్రం మళ్ళీ పూర్వవైపు రాబోతూ ఉంటది. జగన్మోహన్ రెడ్డి హయాంలో 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు ఊబులోంచి మళ్ళీ లాక్కొచ్చి యథావిధిగా ఆంధ్ర రాష్ట్రాన్ని ముందు కొనసాగించేలా చేయగలరు. చూడండి, 8 నెలల పరిపాలనలోనే ఎంత అద్భుత కార్యాలు చేసుకుంటూ వస్తుంటే రాబోయే రోజులు ఎంతకన్నా రెట్టింపు వేగంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటది. మీరు ఎన్ని బురద జల్లి రాజకీయాలు చేసినా, శవ రాజకీయాలు చేసినా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అంతకంతగా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.